హే వ్యూవర్స్, ఈరోజు టేస్టీ టేస్టీ రెసిపీ వచ్చేసరికి టమాటా చారు అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అతి తక్కువ టైంలో అయిపోయే సింపుల్ రెసిపీ అయితే ఈరోజు నేను మీకు చూపించేస్తాను. వేడి వేడి అన్నంలో కమ్మటి టమాటా చారు వేసుకొని ఏదన్నా ఫ్రై పెట్టుకొని తింటే ఇంకా సెట్ అండి. ఫస్ట్ దానికోసం నేను ఒక చిన్న గిన్నె అయితే తీసుకొని ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని ఆ గిన్నెలో అయితే వేసేసుకొని మొత్తాన్ని అయితే స్మాష్ చేసేసుకున్నానండి. ఆ టమాటోలో ఉండే ఆ గుజ్జంతా మనకి బయటకు వచ్చేసేయాలి. నాకైతే లిటరల్లీ 5 మినిట్స్ అయితే పట్టిందండి. తర్వాత అందులో 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఆ టమాటో పల్ప్ ఉంటుంది కదా, ఆ పల్ప్ అంతా అయితే స్క్వీజ్ చేసేసుకొని బయటకు వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో కొంచెం చింతపండు రసం అయితే వేసేసుకుంటున్నానండి. నార్మల్గా అసలు టమాటా రసానికి చింతపండు రసం అవసరం లేదు, కానీ ఇప్పుడు వచ్చే టమాటాలు అసలు పుల్లగానే ఉండలేదు. ఆ పులుపు కోసం నేను ఈ చింతపండు రసం అయితే వేసేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, అలానే మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకొని వేసేసుకున్నాను. 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని ఒకసారి అయితే బాగా అయితే కలిపేసేసుకోండి. కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే ఈ గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. ఒక 5 మినిట్స్ కల్లా ఇది బాగా మరుగుతున్న మనకు మంచి వాసన వస్తుంది, అరోమా కూడా చాలా బాగుంటుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో అయితే నేను పోపు అయితే వేసేసుకున్నాను. సో పోపు అందరికీ ఎలా పెట్టాలో తెలుసు కాబట్టి దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ పోపు వేసుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్ మరగనిస్తే చాలండి. వేడి వేడి మన టమాటా చారు అయితే రెడీ అయిపోయినట్లే. మంచిగా ప్లేట్లో అన్నం పెట్టేసుకొని ఫ్రై వేసేసుకొని చారు వేసుకొని తినేద్దాం రండి. బాయ్.